రాజమండ్రి కార్పొరేషన్గా ఏర్పడిన తర్వాత మొట్టమొదటి కమిషనర్గా వికాస్ రాజ్ ఇక్కడ కొలువు తీరారు. ఆయన ఒక ట్రెండ్ సృష్టిస్తే ఆ తర్వాత కాలంలో వచ్చిన జితేంద్ర గారు కావచ్చు, అంతకుముందు పనిచేసిన ఇప్పుడు ప్రస్తుత కలెక్టర్ హెచ్ అరుణ్ కుమార్ కావచ్చు, వీరంతా కూడా ఒక మార్క్ సృష్టించారు. ప్రస్తుతం విజయరామరాజు గారు కమిషనర్గా పనిచేస్తున్నారు. రాజమండ్రిలో సరికొత్త ట్రెండ్ ఆయన ఆవిష్కరిస్తున్నారు. రాజమండ్రిలో సంస్కరణలకు సంబంధించి కానీ, 72 నుంచి పెండింగ్లో ఉన్న మాస్టర్ ప్లాన్ని ఒక రూపురేఖలు తీసుకురావడంలో కానీ, నగరాన్ని సమూలంగా మార్చివేయడంలో ఆయన చేస్తున్న కృషికి సంబంధించి మీతో మీ కమిషనర్ కార్యక్రమానికి సంబంధించి ఆయనతో ఈరోజు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం కమిషనర్ గారు. ఏ విధమైన ఉపయోగం ఉంది నగరానికి?
మనకి ప్రస్తుతం ఉన్న ఏదైతే మాస్టర్ ప్లాన్ ఉందో అది 1975లో ఫైనలైజ్ చేసిన మాస్టర్ ప్లాన్. అంటే అప్పటికి కొంచెం 2-3 సంవత్సరాల ముందు ప్రిపరేషన్ అయ్యి 1975లో ఫిక్స్ చేయడం జరిగింది. అప్పుడున్న నగరానికి సంబంధించిన వరకు ఎటు డెవలప్మెంట్ అవుతుందన్న ఊహాగానాలతో కానీ ఏదైతే చేశారో definitely a good master plan ఉన్నంత వరకు కూడా. కాకపోతే మనం almost it has run its course. ఇప్పుడు చూసుకుంటే కనుక now we're at around 2016. It means we're 42 years after old master plan. So దీనికి సంబంధించి 2008 నుంచి ఒక ఎక్సర్సైజ్ చేయడం జరిగింది. ఏదైతే ఉందో కొత్తగా రీవ్యాంప్ చేయడానికి ఏదైతే ఉందో వన్ ఆఫ్ the కన్సల్టెంట్ని అపాయింట్ చేయడం, వాళ్ళు గ్రౌండ్ వర్క్ చేయడం జరిగింది. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వలన, కొన్ని ప్రొసీజరల్ ఇష్యూస్ వలన దాన్ని పక్కన పెట్టడం జరిగింది. ఏదైతే ఉందో లాస్ట్ ఇయర్ నేను జాయిన్ అయిన తర్వాత one of the important thing which council as well as the public representatives have requested is మన మాస్టర్ ప్లాన్ని ఖచ్చితంగా కంప్లీట్ చేసుకోగలిగితే ఊర్లో ఉండే కమర్షియల్ స్పేసెస్ పెరుగుతాయి, యాక్టివిటీస్ పెరుగుతుంది, దానివల్ల జాబ్స్ వచ్చే అవకాశం కూడా ప్రజలకు పెరుగుతుందనే ఉద్దేశంతో ఒక ఓపెన్ ఎండెడ్ డిస్కషన్లో తీసుకుని దీన్ని we have take it forward. So దానికి సంబంధించి ఆల్రెడీ నేను వచ్చేటప్పటికే కొన్ని అబ్జెక్షన్స్, కొంచెం 400 పైన అబ్జెక్షన్స్ పెట్టడం జరిగింది. అవన్నిటిని కూడా ఇండివిజువల్లీ చెక్ చేశాం. చేస్తూ కూడా వాటికి కూడా ఈ ప్రతిదానికి రిమార్క్స్ రాసుకోగా మళ్ళీ కొత్తదాన్ని ఆ అబ్జెక్షన్స్తో పాటు మళ్ళీ కొత్త అబ్జెక్షన్స్ కూడా కొన్ని తీసుకున్నాం. సో ఎవ్రీథింగ్ ప్రతి అబ్జెక్షన్స్ని కూడా ఫీల్డ్ ఇన్స్పెక్షన్స్ చేసి ఫైనలైజ్ చేసాం. ఇప్పుడు పెట్టింది కూడా ఓన్లీ కార్పొరేషన్ లిమిట్స్ వరకే కాకుండా కూడా చుట్టుపక్కల 5 కిలోమీటర్స్లో ఏ ఏ విలేజెస్ ఉన్నాయో కూడా వాటిని ఇంక్లూడ్ చేసుకుంటూ కూడా మాస్టర్ ప్లాన్ ప్రిపేర్ చేయడం జరిగింది. దీంతో కూడా మంచి మంచి గ్రీన్ స్పేసెస్కి సంబంధించినంత వరకు, వైడ్ అండ్ రోడ్స్ వరకు సంబంధించిన వరకు కొన్ని విషయాల్లో మన రేపొద్దున వచ్చే ఈ మాస్టర్ ప్లాన్ నెక్స్ట్ 2032 వరకు ఉంటుందన్నమాట. మేబీ ఏదైతే నెక్స్ట్ ఇంకో 16-17 ఇయర్స్ వరకు. సో దానికి అచీవ్ చేయడానికి ఇమీడియట్లీ మాస్టర్ ప్లాన్ అంటే ఫైనలైజ్డ్ మాస్టర్ ప్లాన్ కాదు, దీన్ని విడతల వారీగా will try to implement it. Building regulations కానీ కమర్షియల్ జోన్స్ ఏదైతే ఉన్నాయో all along main roads 80 feet roads ఉన్న సైట్స్ అన్నింటిని కూడా కమర్షియల్ కింద రిలీజ్ చేస్తున్నాం. So that commercial activity will keep on going. దీంతోపాటు కొన్ని ఏదైతే యాక్టివిటీస్ ఆల్రెడీ రెసిడెన్షియల్ జోన్స్లో కమర్షియల్గా షిఫ్ట్ అయ్యి ఉన్నాయో కొన్ని, not regulating everybody. ఇప్పుడు దానవాయిపేటలో హాస్పిటల్స్ ఉన్నాయి సంబంధించిన కొన్ని. సో ఈవెన్ దాన్ని కూడా రెగ్యులేట్ చేయడానికి we have come up with commercial zoning, mixed zoning వచ్చాం. సో దీనివల్ల అన్ని ఇప్పుడు ప్రస్తుతం ఉన్న బీపీఎస్లో ఆల్రెడీ అప్లై చేసి రెగ్యులేట్ చేయడానికి ఏదైతే ఉన్నాయో దాన్ని కూడా ఈ మాస్టర్ ప్లాన్ ఫైనలైజేషన్తో అవన్నీ కూడా క్లియర్ చేయడానికి ఆస్కారం ఉంటుంది.
అంటే ముందు 22 గ్రామాలు అనుకున్నారు కదండి, తర్వాత 13 గ్రామాలకి ఎందుకు
కాదు, అది మర్జర్ ఆఫ్ విలేజెస్, రెండు totally different concepts. That is merger of villages, this is master plan. Merger అంటే ఏరియా ఎక్స్పాన్షన్, జనరల్లీ చుట్టుపక్కల విలేజ్లను కలపడానికి ఉంటుంది.
ఆ ఎక్స్పాన్షన్ తగ్గించారండి?
అది మర్జర్ అంటే area extension of corporation is different issue, master plan is totally different. రెండింటికి సంబంధం లేదు ఉన్నంత వరకు.
అవును.
ఆ merger that will go at మామూలుగా సంబంధించిన మాస్టర్ ప్లాన్ అనేది ఊర్లో ల్యాండ్ యూస్ పాలసీ ఏంటి, అవేంటి ఏరియా ఎక్స్టెన్షన్ సంబంధించిన వరకు ఏదైతే ఉందో అది మర్జర్ ఇష్యూ, దానికి ఇష్యూస్ ఉన్నాయి, that will be settled, not an issue. అది వేరే ఇష్యూగా. అంటే కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, మర్జర్ ఒక ఇష్యూ అనుకుంటున్నాను, మాస్టర్ ప్లాన్ సపరేట్ ఇష్యూ అని అర్థం కావట్లేదు. మాస్టర్ ప్లాన్కి ఏంటంటే ఉన్న కార్పొరేషన్ లిమిట్స్తో చుట్టూ ఒక 5 కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న విలేజెస్ని మర్జ్ చేసుకుంటూ మెయిన్ రోడ్స్ని ఎంత విత్తులో ఉండాలి, అక్కడున్న క్లాసిఫికేషన్ ఎటు ఉండాలి. ఇప్పుడు మర్జర్ ఒకటే కాదు, ఇప్పుడు ఈ రోడ్డుకి ఇటు సైడ్ కమర్షియల్ స్పేసెస్ ఉండాలా, రెసిడెన్షియల్ స్పేసెస్ ఉండాలా, ఇండస్ట్రియల్ స్పేసెస్ ఎక్కడ ఉండాలి, పార్క్స్ ఎక్కడ ఉండాలి, ఫారెస్ట్ ఎఫారెస్ట్రేషన్ ప్రోగ్రామ్స్ ఎక్కడ తీసుకోవచ్చు అనే దాని మీద we have done it అనమాట.
అంటే ఊర్లో చాలా వరకు పార్కులు 2 దశాబ్దాలుగా సరిగ్గా లేవండి, సక్రమంగా లేవు. కార్పొరేషన్ అయితే అయింది కానీ దాని పర్యవేక్షణ సక్రమంగా లేవు. మీరు వచ్చి కొంత లైన్లో పెడుతున్నారు. ఈ గ్రీనరీకి సంబంధించి గతంలో మొక్కలు కూడా పుష్కరాలు వేసిన మొక్కలు కూడా చాలా వరకు చనిపోయాయి. మళ్ళీ ముఖ్యమంత్రి గారు కూడా మొక్కలు పెంచండి అని కూడా చెప్పారు. ఎట్లాంటి గ్రీన్ రెవల్యూషన్ తీసుకొచ్చే కార్యక్రమం తీసుకుంటారు?
అంటే పుష్కరాలకి వేసిన మొక్కలు చనిపోవడం అంటే ఏం జరగలేదండి. And on record I can tell you for sure, మేము రీసెంట్ ఆడిటింగ్లో కూడా they have survived. మనకి జైల్ రోడ్ చూసుకున్నా, rail cum road bridge underpass కిందకు చూసుకున్నా, హైవేలో చూసుకున్నా, ఎయిర్పోర్ట్ రోడ్ చూసుకున్నా, ఎవ్రీవేర్ ప్లాంట్స్ have survived, అందులో ఏ ఇష్యూస్ లేవు. కానీ ఇప్పుడు మీరు అన్న విషయంలోని మనకున్న గ్రీన్ కవర్ కంపేర్ చేస్తే కార్పొరేషన్లో it has to be increased. దానికి రీసెంట్గా కూడా లాస్ట్ టైం మంత్ 29th we have distributed around 15,000 to 20,000 plants to all self help groups కానీ స్కూల్ పిల్లలకి కానీ అన్నీ పంచిపెట్టాం. దీంతో పాటు కూడా 2 days ముందు మళ్ళీ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ పిలిపించి మీకు ఇంట్లో ఒకవేళ ఏమైనా ఫర్ కుకింగ్ పర్పస్ ఏమైనా స్పెసిఫిక్ ట్రీ వెరైటీస్ ఏమైనా కావాలంటే కూడా కార్పొరేషన్ సప్లై చేయడానికి రెడీగా ఉన్నాయి. దీంతోపాటు కొన్ని ఈవెన్ హాస్పిటల్స్కి కానీ, this is a open call to all public of Rajahmundry, ఏదైనా ఆర్గనైజేషన్ కానీ ఎవరైనా కానీ పార్క్స్ అడాప్ట్ చేసి మెయింటైన్ చేస్తామంటే కనుక we are ready to give to them అనమాట. So that parks get maintained in much better way ఏదైతే ఉందో. సో అక్కడున్న వాకర్స్ క్లబ్ కింద కానీ ఎవరైతే ఏర్పాటు పడి, అంటే we cannot give On paper the total rights on that. దాన్ని మెయింటెనెన్స్ వరకు చూసుకోవడానికి వాళ్ళు బోర్డు పెట్టుకుని మేము మెయింటైన్ చేస్తామని పెట్టుకున్నంత వరకు కూడా we don't have any issues. So దానికి కొన్ని స్వచ్ఛంద సంస్థలు కానీ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ కానీ ముందుకు వచ్చి తీసుకుంటే కనుక we are ready to give it to them అనమాట.
ఇప్పుడు కోటిలింగాల ఘాటు అతిపెద్ద ఘాటుగా ఉండింది, దానికి అంటే పరిశుభ్రత కానీ ఇది కానీ తర్వాత పుష్కరాల తర్వాత పెద్దగా చేయని పరిస్థితి కనిపిస్తుంది. మీరు ఒక ట్రెండ్ సృష్టించారు, పాత సినిమాలు అక్కడ వేసే అలవాటు, ఇలా ఒక స్క్రీన్ పెట్టి పర్మనెంట్గా చేసే కార్యక్రమం ఏదైనా ఉందా?
తప్పకుండా ఉండండి. అది ఏంటంటే ప్రతి వీకెండ్ కూడా మన ఆనం కళాకేంద్రంలో కూడా పౌరాణిక నాటకాలు వేయాలనేది ఒక ఆలోచన ఉంది. దానికి ఆల్రెడీ ప్రపోజల్స్ పంపించాం కల్చర్ డిపార్ట్మెంట్కి. అది రాగానే we'll take it up. Kotilingala ఘాటుది ఏవైతే ఉందనుకుంటున్నాం కంటిన్యూస్గా వేద్దాం అనుకున్నప్పటికీ కూడా ఈ స్పెసిఫిక్ సీజన్లో because open air థియేటర్కి సంబంధించిన ఈ వర్షాకాలంలో ఏది ప్రిడిక్ట్ చేసి చేయలేకపోతున్నాము. సో దాని తర్వాత కూడా ప్రతి వీకెండ్కి కూడా ప్రతి వీకెండ్ అక్కడ మూవీస్ వేయడానికి ఏర్పాటు ఆల్రెడీ టెండర్ పిలిచేసాం, ఆర్ఎఫ్పి రేట్స్ అన్ని ఫైనలైజ్ అయిపోయినాయి అనమాట. ఓన్లీ వాతావరణం అనుకూలత అది చూసుకుని ఒకసారి స్టెబిలైజ్ అయ్యి రెయిన్ ఫాల్స్ అయ్యి తగ్గినంత మళ్ళీ will start it up. ఏదైనా ఈవెంట్స్ ఉన్నప్పుడు మటుకు ఒక మంచి లాస్ట్ టైం కూడా ఒక ఈవెంట్ ఏమైనా దసరా లాంటివి కానీ, ఇప్పుడు దసరా వచ్చింది, దసరాకి వేస్తాం మళ్ళీ కావాలంటే సంబంధించిన. కాకపోతే ఓపెన్ ఎయిర్ థియేటర్ కాబట్టి పబ్లిక్ ఉన్నదానికి కానీ సంబంధించిన చూస్తున్నాము. అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ ప్రజలందరికీ కూడా ఏదైతే ఉందో, ఘాట్ దగ్గర ఏరియాలన్నింటినీ కూడా వీడియో సర్వేలెన్స్కి తీసుకొచ్చాం ఎస్పీ గారు with coordination with municipal corporation యాక్టివిటీస్తోని. So అక్కడ ఎవరైతే ఏమైనా చెత్త చేసినా కానీ ఏమైందో it is being recorded ఏదైతే ఉందో. సో అక్కడ దాంతోపాటు రేపు పొద్దున్న సిటీ అంతా కూడా సర్వేలెన్స్లో తీసుకురావడానికి నేను ఎస్పీ గారు మేము వర్కౌట్ చేస్తున్నాం. It will be completed in mostly 1 month or 1.5 month ఏదైతే. అప్పుడు ఇంకా సిటీలో సెక్యూరిటీకి కానీ ఏర్పాట్లని చూడడానికి ఇంకా బాగుంటుంది. బట్ ఘాట్ దగ్గర కూడా గ్యాంగ్ వర్క్ పెడుతున్నాం. ఎవ్రీ ఫోర్త్ నైట్లీ 15 రోజులకి ఒకసారి మేజర్ జంక్ అంతా ఒకసారి వెళ్ళి క్లీన్ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నాం ఉన్నంత వరకు. Reasonable sanitation is being maintain there. అంటే మిగిలిన వార్డ్స్లో శానిటేషన్ తగ్గించి ఇక్కడ నేను శానిటేషన్ చేయలేను. సో ఉన్న దాంట్లో fortnightly we'll reasonably we'll shift some gang work and getting it cleaned అనమాట. ఒకవేళ మాకు ఇప్పుడు సీసీటీవీ కెమెరాస్ కూడా ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగానే మెయింటైన్ అవుతుంది. I can assure you that we are giving one of our best sanitation plan for this city. And recently కూడా మన కొంతమంది వచ్చిన డిగ్నిటరీస్ అందరూ కూడా they have made a point, రాజమహేంద్రవరంలో sanitation has been completely of a better way compare to other cities in the country. వీళ్ళెవరు మన ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు అయితే కాదు.
మైసూర్ చూస్తే చాలా బాగుంటాయి జంక్షన్స్, ఆ విధమైన యాక్టివిటీ అయినా మనం మొదలుపెట్టే అవకాశం జంక్షన్స్.
మైసూర్కి సంబంధించిన వరకు ఏంటంటే it has gone for big ఇప్పుడు రోడ్స్ చూసుకున్నారనుకున్నారనుకోండి, ఈ విషయంలో కూడా నేను ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను. మేము కొన్ని రోడ్స్ ఎక్స్పాన్షన్ చేద్దామని ఆలోచనలు ఉన్నప్పటికీ కూడా అక్కడున్న ఓనర్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళు కొంచెం సహకరించకపోవడం అది జరుగుతుంది. మేము చెప్పేది ఏంటంటే మా వరకు లీగల్ ఎంతవరకు కావాలో దాని వరకు మేమైతే Compensation not in money terms but in building permission relaxations terms will give it. వాళ్ళకి ఏవైతే బాండ్స్ కింద కానీ ఏదైతే ఉందో that will give it to them. కానీ ఖచ్చితంగా రోడ్ ఎక్స్పాన్షన్ జరిగితే వాళ్ళ వాల్యూస్ పెరుగుతాయి. అది మటుకు గుర్తించి ముందుకు వచ్చి సహకరించాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాం మేము.
పారిశుద్ధ్యం విషయంలో ఒక మంచి సిస్టమ్ తీసుకొచ్చారండి. బట్ అయినా ప్రజల్లో ఇంకా అవేర్నెస్ రావట్లేదు. కాలువల్లోనే చెత్త వేయడం లేకపోతే ఇలాంటివి జరుగుతున్నాయి. ప్రజలకు మీరు ఇచ్చే ఇదేంటండి?
నేను రాజమహేంద్రవరం ప్రజలందరికీ కూడా ఒకటే రిక్వెస్ట్, నాకు ఇది చేయండి అది చేయండి అని we are not asking anything. మేము చేసుకున్న ప్లాన్ ప్రకారం maybe by Dasara and we're going for a major revamp. Zonal system already ఇంప్లిమెంటేషన్లోకి తీసుకొచ్చాం. Except sanitation all departments are functioning in sanitation zonal plan అనమాట. అంటే వివిధ పెద్ద పెద్ద నగరాలు జోనల్లో ఎలా పనిచేస్తాయో ముంబై కానీ హైదరాబాద్ కానీ విశాఖపట్నం కానీ ఈవెన్ ఫర్దర్ విజయవాడ కానీ. సో రేపొద్దున మనకి విలీనమయ్యే గ్రామాలు వచ్చినా కూడా మనకి ఇబ్బంది కలగకుండా జోనల్ సిస్టమ్ పెట్టాం. సో దానికి అనుగుణంగానే అన్ని డిపార్ట్మెంటల్ చేంజెస్ కూడా చేయడం జరిగింది.